ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః. శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే ఏపి కర్మభిః. శ్రీమద్భగవద్గీత కర్మయోగము నుండి ఈ శ్లోకము గ్రహింపబడినది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఈ విధముగా గీతోపదేశము చేసినారు. ఏ మనుజులు శ్రద్ధావంతులై అసూయ లేనివారై ఈ నా అభిప్రాయముల నెల్లప్పుడూను ఆచరణ ఎందుంచుచున్నారు, వారును కర్మబంధముల నుండి విడువడుచున్నారు అని అర్జునునకు గీతోపదేశము చేసినారు. ఇందు ముఖ్యముగా గమనించవలసినది ఏమనగా, మనుజుడు ఎంత శ్రద్ధ విశ్వాసములుండునో అంతంత అధిక ఫలము వాని ద్వారా అతడు పొందగలుగును. అసూయనున్నది వేరు పురుగు వంటిది. అది జీవుని శక్తిని తినివేయును. అధ్యాత్మరంగమున అది ప్రబల శత్రువు. సాధకుడు కష్టపడి సంపాదించిన సద్గుణములన్నింటినీ త్రుటిలో అయ్యది బూడిద పాలు చేయును. ఎట్లన క్షీరములో పడిన విషబిందువులే. శుభం.